ఈరోజు లైవ్లో పెద్ద ఇంట్రెస్టింగ్ ఏం జరగలేదు. పొద్దున్న నుంచి అది ఏముంటుందంటే రోహిణి gautham గిన్నెలు కడుగుతూ ఉంటే రోహిణి అడుగుతుంది, అయితే నువ్వు ఇంక 8 years పెళ్లి చేసుకోవా gautham అంటే, 8 years అని ఏం లేదు, మంచి అమ్మాయి కనిపిస్తే చేసుకుంటాను అంటే, సో అయితే నీకు ఎలాంటి అమ్మాయి కావాలి, బొద్దుగా ఉంటే ఓకేనా అంటే, అప్పుడు ఏమంటాడంటే బిగ్ బాస్ హౌస్లో అయితే ఎవ్వరు లేరు నాకు అంటే, ఇక్కడైతే ఈజీ కదా, బయటికి వెళ్ళి వెతుక్కోవాలంటే కష్టం కదా అంటే, నాకు టఫ్ పాతే ఇష్టం అనేసి gautham అంటాడనమాట. అయితే నేను చాలా టఫ్ అని <laughs> రోహిణి అంటది. మరీ అంత టఫ్ అయితే నాకు కష్టం అంటే, ఓహో అయితే నేను అంత టఫ్ కాదు, నేను అంత సీరియస్ పర్సన్ కాదు అనేసి అంటది. నాకేంటో రోహిణి కొన్నిసార్లు ఏమన్నా అమ్మాయికి సీరియస్గా కూడా చేస్తుందా అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ సడన్గా gautham అక్కడ కూర్చోంటే వెళ్ళి టచ్ చేసి ఏంటి నీ బాడీ ఇంత హీట్ ఉంది అంటది. నాకు అది అంటే అబ్బాయి బనీన్ మీద ఉంటాడు, నాకు అర్థం కాలే ఎలా అలా టచింగ్ ఇవంతా. అంటే ఆ అమ్మాయికి తప్పు ఉద్దేశం ఉందని నేను అనట్లేదు, బట్ వేరే వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం వాళ్ళ మీద అబ్బాయిలు కదా చేయాలంటే ఆలోచన, అదే పరిస్థితి అమ్మాయిల మీద వేస్తే మనం వేరేలాగా రియాక్ట్ అవుతాం కదా. సో అది నాకు అనిపించింది. అక్కడ నాకు gautham కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయినట్టు కూడా నాకు అనిపించింది. అక్కడ నుంచి లేసి వెళ్ళిపోతాడు తర్వాత. సో కొంచెం రోహిణి గారు కొంచెం కామెడీనే చేస్తున్నారు కానీ బట్ అది ఒక లిమిట్ దాటితే కష్టమేమో, అంటే అవతల వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఫీల్ అయితే అది ఇబ్బందే కదా. మనం స్టార్టింగ్లో అనుకున్నాం మణికంఠ యష్మిని హగ్ చేసుకున్నప్పుడు అందరు అన్నారు కదా ఎందుకు అలా అనేసి, అట్లా వాళ్ళకి ఇష్టం ఉందో లేదో మనం పర్మిషన్ తీసుకోకుండా అంత ధైర్యంగా చేయవేయకూడదేమో అని నా ఫీలింగ్. అంటే ఆవిడకేం తప్పు ఉద్దేశం లేదు, నేను అట్లా అనట్లేదు, బట్ అవతల వాళ్ళు కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారో లేదో మనకి తెలియనప్పుడు అలా చేయకూడదు. కాకపోతే yashmi prerana మాట్లాడుకుంటున్నారు, ఈ వీక్ నేను వెళ్ళిపోతాను, నేనే వెళ్ళేటట్టున్నానని yashmi అంటే, లేదు నేను వెళ్ళిపోతానేమో అని నాకు అనిపిస్తుందని prerana అంటది. ఎందుకంటే నా గ్రాఫ్ పడిపోయింది అంటున్నారు, పైగా నేనేమో హౌస్ నీట్గా ఉండాలని ఇలా చేశాను, ఇప్పుడు చూస్తే మాది నాకే బ్యాక్ ఫైర్ అయింది అనేసి prerana అంటది అనమాట. ఇంకో సైడ్ yashmi nabeel మాట్లాడుకుంటుంటారు, ఎందుకు పొద్దున డ్యాన్స్ వేయలేదని yashmi అడుగుతుంది నబీల్ని. లేదు రాత్రి అవంతా ఆలోచించి నాకు పొద్దున మూడ్ లేదు అనేసి మళ్ళీ వాళ్ళల్లో వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా ఫ్రెండ్స్ అంటున్నారు, మన మంచి కోసం చెప్తాం అంటున్నారు, నాకు అదేం నిజం అనిపించట్లేదు. ఫ్రెండ్స్ అయితే మనల్ని నామినేషన్లో వేస్తే మనమే కదా బయటకు వెళ్తాము, అది ఎలా మనల్ని కరెక్ట్ చేసుకుంటాము అనేసి వీళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు మనల్నే నామినేట్ చేశారు, వాళ్ళని ఎవ్వరు చేయలేదు, మన పేరెంట్స్ వచ్చి మనకి ఏది చెప్పారో అది ఫాలో అయితే చాలు అనేసి nabeel అంటాడు అనమాట. ఇంకా కాకపోతే తేజ వచ్చేసి పడుకున్నట్టు నటిస్తాడు. వీళ్ళకి కూడా ఆ అబ్బాయి పడుకోలేదు నటిస్తున్నాడు అని తెలిసి కూడా కావాలని వీళ్ళు కూడా avinash prerana పక్కకి వెళ్ళేసి బిగ్ బాస్ ఆ కుక్కలు మురిగే సౌండ్ ఏంటి బిగ్ బాస్ అంటే సౌండ్ వేస్తాడు. సౌండ్ వేసినందుకు ఇంకా మేము పనిష్మెంట్ ఇస్తాం పనిష్మెంట్ ఇస్తాం అంటది. సరే అని చెప్పి ఏంటా పనిష్మెంట్ ఏంటా పనిష్మెంట్ అంటే, నువ్వు స్విమ్మింగ్ పూల్లో ఒక 10 times jump చేస్తే నీకు yashmi ముద్దిస్తుంది అనేసి prerana అంటుంది. నేను ఆశ్చర్యపోయి yashmi తేజకి ముద్దు ఇవ్వడం ఏంటి అనేసి సరే అని చెప్పేసి ఆ అబ్బాయి జంప్ చేస్తాడు. తీరా జంప్ చేసిన తర్వాత yashmi ముద్దిస్తుంది అనింది కానీ నీకు ఇస్తాననలేదు, నాకు ఇస్తుందని నేను అన్నాను అనేసి prerana అంటది. ప్రేరణకి yashmi ముద్దు పెడుతుంది అనమాట.
మళ్ళీ సరే అని చెప్పేసి కళ్ళు మూసుకో పెడతాము అని చెప్పేసి కళ్ళు మూసుకొని nikhil, gautham వీళ్ళందరూ కలిసి ముద్దు పెడతారు. మళ్ళీ తర్వాత prerana పెడుతుంది, రోహిణి పెడుతుంది, ఇట్లా ఫన్ చేస్తారనమాట. అదొక కాసేపు అట్లా చేస్తారు. ఆ తర్వాత బిగ్ బాస్ రేషన్ అంతా లోపల పెట్టండి మీ దగ్గర ఉండేది అనేసి ఇప్పుడు రేషన్ లగ్జరీ లాగా ఒకటి మీకు ఏ దగ్గర ఏమున్నాయి ఏం కావాలి అని రాపిచ్చి ఏవో రేషన్ ఇస్తాడు. ఏమో అర్థం కావట్లేదు అసలు ఆ బిగ్ బాస్ ఏం చేస్తున్నాడో. నిజంగా బిగ్ బాస్ మీద ఉన్న ఇంట్రెస్టే పోయింది ఈసారి నామినేషన్స్ చూసిన తర్వాత, వీళ్ళకి ఇంత అన్ఫేర్ అనిపించిన తర్వాత. నెక్స్ట్ ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి పృథ్వీ nikhil, పృథ్వీ nikhil కాదు, నెక్స్ట్ వచ్చేసి అందరు కలిసి ఒక రూమ్లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అదే మనకి నామినేషన్స్ మనం చేసుకుంటే ఈరోజు అందరం తిట్టుకుంటూ ఉండేవాళ్ళం. మనం నామినేషన్స్ చేసుకోలేదు కాబట్టి అందరం జోకులు వేసుకుంటూ హాయిగా ఉన్నామని ఆ నామినేషన్స్ ఎలా జరిగినాయి, ఆ నామినేషన్లో ఎవరెవరు ఏం మాట్లాడారని ఆ ఫన్నీ కాన్వర్సేషన్స్ అంతా తీసి మాట్లాడుకుంటూ ఉంటారు. అది బాగా ఫన్నీగా అనిపించింది అనమాట. అంతా అయిపోయిన తర్వాత avinash వచ్చేసి vishnupriya తో, vishnupriya నువ్వు వెళ్ళి గట్టు తుడు అంటే నేను పొద్దున్న తుడిచాను కదా అంటది. అది రాత్రి డ్యూటీ పొద్దున్న చేసావు, మరి పొద్దున్న డ్యూటీ సాయంత్రం చేయాలి కదా అంటే నేను అలా చేయను, నిన్న అయిపోయిందంటే ఇంక అయిపోయింది, ఇంక ఈ రోజుదే చేస్తాను అంటే అట్లా ఎట్లా అవుతుంది విష్ణు అంటే కావాలంటే నామినేషన్ వేసుకో అంటది అనమాట. అప్పుడు రోహిణి అంటది ఇంత చిన్న విషయానికి నామినేషన్ ఎందుకు విష్ణు, ఎందుకు అలా మాట్లాడుతావు అంటే నువ్వు నన్ను ఎందుకు కరెక్ట్ చేయాలని చూస్తున్నావు అని చెప్పేసి సీరియస్గా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అక్కడ అందరూ ఉంటారు కదా. vishnupriya ఏంటంటే vishnupriyaకి గేమ్ స్ట్రాటజీస్ తెలుసు. ఇప్పుడు రోహిణి అలా మాట్లాడితే vishnupriya బ్యాడ్ అవుతుంది, రోహిణికి ప్లస్ పాయింట్ అవుతుంది. అది తెలుసు కాబట్టి ఆ అమ్మాయి నువ్వు నన్ను కరెక్ట్ చేయకంది. వాళ్ళకి బాగా తెలుసు ఏది మాట్లాడితే ఎలా వెళ్తుందని. vishnupriya చాలా తెలివైంది, ఊరికి నేను నత్తి బ్రెయిన్ నత్తి బ్రెయిన్ అంటుంది కానీ గేమ్ అందరి దగ్గర తిరిగి ఎవరు ఎలా ఆడుతున్నారు ఏం చేస్తున్నారు అని అబ్జర్వ్ చేస్తూనే ఉందన్నమాట. అమ్మాయి స్ట్రాటజీ అమ్మాయికి ఉంది. మణికంఠతో ఉన్నప్పుడు బాగా నేర్చుకుంది అమ్మాయి స్ట్రాటజీలు అనమాట. గేమ్ మణికంఠ ఎక్కువ ఆలోచించేవాడు కదా, సో అది విష్ణుకు అర్థమైందనమాట గేమ్. సో బయటికి వెళ్ళి పృథ్వీతో అంటుంది అలా తుడువు ఇలా తుడువు అంటారు, నాకు వచ్చినట్టు నేను చేస్తాను అంటే నేను అలా తుడవలేను, దుమ్ముంటే నేనేం చేయాలి అని అంటుంది అనమాట. అప్పుడు పృథ్వీ చెప్తాడు అలా ఎందుకు చెప్తావు, నాకు వచ్చింది నాకు అయినంత నేను చేస్తానని చెప్పు అని పృథ్వీ చెప్తాడనమాట. సరే అక్కడ నాకు అనిపించింది vishnupriyaకి కొంచెం పని చేయాలంటే కష్టము, సో కాబట్టి అమ్మాయి ఎలా ఫీల్ అవుతుంది. మళ్ళీ రోహిణి gautham వస్తాడనమాట. gautham అంటాడు నేను కూడా అందుకే ఈ మధ్య ప్రతిదీ నీట్గా పెట్టుకుంటున్నాను, ప్రతిదానికి నామినేషన్ అంటున్నారు, అందుకే నా బెడ్షీట్స్ అవి మడతేసుకుంటున్నాను, అన్నీ అంతా నీట్గా పెట్టుకుంటున్నాను. పైగా నాకు vishnupriya ఆల్రెడీ చెప్పింది నేను నీ మీద ఒక కన్నేసి ఉంచాను, ఏంటి నువ్వు అందుకే నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాను, అందుకే ఎందుకు వచ్చింది బాధ అనేసి అంతా నీట్గా పెడుతున్నాను అనేసి చెప్తాడనమాట gautham. ఆ తర్వాత gautham వెళ్ళిపోయిన తర్వాత రోహిణి కెమెరాకి కంటెంట్ ఇస్తుంది కూర్చొని. ఏంటి బిగ్ బాస్ ఇది, ఏం చేసినా తప్పేనా, ఈ హౌస్లో ఏమి ఒక మాట చెప్పకూడదు. నిజంగా నాకు ఈ మధ్య అనిపిస్తుంది కెమెరాకి ఎవరైనా మాట్లాడుతుంటే వాళ్ళు కావాలని సంథింగ్ వాళ్ళు ఏదో పోర్ట్రే చేయాలనుకుంటున్నారని నాకు అనిపిస్తుంది. లేకపోతే ఇప్పుడు yashmiకి ఇంత పెద్ద ఇష్యూ జరిగింది, నిన్నటి నుంచి ఒకటే గుచ్చుతున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు, ఒక్కసారి కూడా అమ్మాయి కెమెరాతో మాట్లాడలా. nikhilకి ఇంత పెద్ద ఇష్యూ జరిగింది, అబ్బాయి ఒక్కసారి కూడా కెమెరాతో మాట్లాడలా. పృథ్వీ ఉన్నాడు, ఒక్కసారి కూడా కెమెరాతో మాట్లాడలేదు. మరి nabeel ఉన్నాడు కెమెరాతో మాట్లాడట్లా, prerana కూడా మర్చిపోయి వాళ్ళ prerana కూడా కెమెరాతో మాట్లాడుతుంది అనమాట. అంతా ఇల్లంతా నీట్గా పెట్టాలనుకున్నాను అది, కానీ ఇప్పుడేమో అది అలా అయిపోయింది, ఏదేదో మాట్లాడుతుంది. నాకు కెమెరాలకు మాట్లాడుతున్నారంటే నాకు ఎక్కడో డౌట్ వస్తుంది అనమాట. వీళ్ళు కావాలని వీళ్ళు కాన్షియస్గా ఏదో సారీ చెప్పాను అది ఇది అంటే కాన్షియస్గా ఏదో చెప్పాలనుకుంటున్నారు కాబట్టి చెప్తున్నారేమో అనిపిస్తుంది అనమాట. సో ఇకపోతే avinash, రోహిణి, తేజ అనుకుంటుంటారు నాకు టాప్ 5లో ఉండాలని కోరికగా ఉంది, అసలు ఈ రివ్యూస్ ఏంటో అర్థం కావట్లేదు, మిక్స్డ్ రివ్యూస్ ఇస్తున్నారు, పేరెంట్స్ వచ్చేమో మనల్ని టాప్ పెట్టారు, వీళ్ళేమో మణికంఠ ఒక మాట చెప్తాడు, మా గేమ్ ఎలా ఉందంటే మీ గేమ్ అస్సలు చాలా లోలో ఉంది, గేమ్ పీక్స్లో ఉంది, మీరు దాన్ని రీచ్ అవ్వాలంటే చాలా కష్టం అన్నట్టుగా చెప్పిపోతారు. ఇదేంద్రా ఈ మిక్స్డ్ రివ్యూస్, పేరెంట్స్ వచ్చేమో టాప్ 5లో పెట్టారు, ఫ్యామిలీ వాళ్ళు వీడేమో ఇట్ట చెప్పిపోతున్నాడు అంటే లేదు లేదు మన ముగ్గురు టాప్ 5లో ఉంటామంటే మరి ఆ మిగిలిన ఇద్దరు ఎవరని కామెడీగా అనుకుంటుంటారు. ఈ లోపల అక్కడ vishnupriya వస్తుంది, మనందరం ఒక గ్రూప్ అని, మా గ్రూప్కి లీడర్ నువ్వే అనేసి తేజ అంటాడు vishnupriya. మన గ్రూప్ నేమ్ ఏదంటే వ్రాట్ అంట, ర్యాట్ని వ్రాట్ అని చేసుకున్నారు వాళ్ళే. మరి gautham ఏదంటే అసలు గ్రూపిజం అంటారు కదా, గ్రూపిజం ఏంటి అనేసి vishnupriya అంటదనమాట. gautham వచ్చేసి గ్రూపిజం అంటే నామినేట్ చేయకపోవడం అంటే, అట్లయితే ఫ్రెండ్స్ ఉంటారు కదా మన హౌస్లో, ఏ సీజన్లో ఫ్రెండ్స్ లేరా నామినేట్ చేసుకోకుండా అంటే అన్ని సీజన్స్ వేరు, ఏ సీజన్కి ఆ సీజను డిఫరెంట్, ఈ సీజన్ డిఫరెంట్, అట్లా కంపేర్ చేయకూడదు. అంటే vishnupriya పాయింట్ ఏంటంటే చాలా సీజన్స్లో కూడా ఇలాగ ఫ్రెండ్స్ కలిసి వచ్చి ఆడారు కదా, అప్పుడు రాని గ్రూపిజం ఇప్పుడు ఎందుకు వస్తుంది అనేసి ఆ అమ్మాయి పాయింట్. సో అది gautham కి ఆ పాయింట్ డ్రాగ్ చేయడం ఇష్టం లేదు. ఇంకా తేజ అంటాడనమాట, పాపం మనోడు నామినేషన్స్ అని పంచగట్టుకొని వచ్చాడు అంటే ఏంటి, ఆ అబ్బాయి పవరే నామినేషన్స్, ఇప్పుడు నామినేషన్స్ లేవు పాపం డల్ అయిపోతాడు gautham వచ్చేసి. సో అదనమాట. ఇంకా అంత పెద్ద ఆడ ఏమి ఇంపార్టెంట్ ఏమీ జరగలేదనమాట లైవ్లో. చూడాలి ఇంకా రేపు టాస్క్ ఏంటంటో ఏముందో అనేసి. బట్ నాకైతే నిజంగా ఎప్పుడైతే ఆ కెప్టెన్కి అంటే స్వాపింగ్ పవర్ ఇవ్వలేదో మెగా చీఫ్కి, అలాగే నామినేటింగ్ పవర్ ఇవ్వలేదో నాకు అనిపించింది ఇది అంత అన్ఫెయిర్ ఎందుకు చేస్తున్నాడు బిగ్ బాస్ కావాలని. ఫస్ట్ నుంచి ఏం చేశారు, ఫస్ట్ నుంచి గ్రూపులంతా పెట్టి గ్రూపులను ఎంకరేజ్ చేసి ఒకళ్ళనొకళ్ళు కొట్టుకొని చావండి రాని మంచి ఫిజికల్ టాస్కులు పెట్టి గేమ్ పాడు చేసి శత్రువులాగా తయారు చేసి ఇప్పుడు రియలైజ్ అయితే ఏంటి ప్రయోజనం? ఫెయిర్గా ఉండాలి కదా బిగ్ బాస్. నాకు అది కొంచెం అనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళంతా సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు నామినేషన్స్లో రాకుండా, వాళ్ళనేమో బయటకు వెళ్ళొచ్చిన వాళ్ళని పిలిచి చెప్పిస్తుంటే వాళ్ళు ఏం మాట్లాడారో కూడా వాళ్ళకి గుర్తులేదు. First weeks second week topics తీసుకొస్తుంటే వాళ్ళు అప్పుడు ఏం మాట్లాడారో కూడా వాళ్ళకి గుర్తులేదు. వాళ్ళు ఇప్పుడు ఏం డిఫెండ్ చేసుకోగలరు దాన్ని? పాపం అనిపించింది వాళ్ళని చూస్తే.